శతముఖమణినీలాచారుకల్హారహస్తా స్తనభరణమితాంగీ సాంద్రవాత్సల్యసింధుః అలక వినిహితాభిస్రగ్భిరాకృష్టనాథా విలసతు హృది గోదా విష్ణుచిత్తాత్మజానః. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, మన ధనుర్మాస శ్రీవ్రతంలో ఎనిమిది రోజుల వ్రతాన్ని పూర్తి చేసుకుని తొమ్మిదవ రోజు వ్రతంలోకి మనం అడుగిడబోతున్నాం. ఇంతవరకు புள்ளும் சிலம்பெனகான் புள்ளரையின் கோயிலில் வெள்ளையுடி செங்கண் பேரரவம் కేట్టిరయోని శంఖధ్వానం వినలేదా? కీసుకీసుంరెంగు ఆనైచాత్తం కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయో పేపెಣ್ಣే అని కిచుకీచుమని భరద్వాజ పక్షులు కూచేటువంటి ఆ నాదం వినలేదా అని నిన్నటి రోజున ఎనుములు మేతకి వెళుతున్నాయి లేత బీళ్ళని వేయడానికి. చీకట్లన్నీ తొలగిపోతున్నాయి, తూర్పు దిక్కున ఆదిత్యుడు ఉదయించాడు, ఇంకా నిద్ర లేవలేదా అని చూడు అన్నారు. వినాలి, మళ్ళీ మళ్ళీ వినాలి. విన్నదానిని సాక్షాత్కార పర్యంతం మనస్సులోనికి దాన్ని పాదుకొల్పేటట్టుగా ధ్యానం చేయాలి. ఇవాళ అధ్యవసాయంతో కలిగి తదేకోపాయత్వ అధ్యవసాయ నిష్ట కలిగినటువంటి ఒకానొక గోపికని మేల్కొలుపుతున్నారు ఇవాటి రోజున. తూమణిమాడత్తు సుత్తం విళక్కెరియా తూబంకమడత్తు ఇలనమేల్ కణ్వళరుం மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள் தானூமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமம் பெரும் துயில் மந்திரப்பட்டாடோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்று ఏలోరెంపావాయ్.
తూమణిమాడత్తు తూ దోషము లేనటువంటి మణి రత్నము చేత తయారు చేయబడినటువంటి మాడత్తు గృహములయందు సుత్తం చుట్టూ నాలుగు వైపులా విళక్కు ఎరియా దీపములు ప్రకాశింపగా ధూపం ధూపం సాంబ్రాణి మొదలైనటువంటి వాసనలు కలిగినటువంటి ధూపములు ఎంగుం అంతటా కమష పరిమళించగా గుబాళించగా తుయిల్ అణమేల్ కణ్వళరు ఎప్పుడూ నిద్రిస్తూ ఉండి ఆనందాన్ని పొందేటట్టుగా మెత్తనైనటువంటి సుఖాన్ని సుఖమైనటువంటి అణమేల్ హంసతూలిక తల్పం మీద కణ్వళరు నిద్రపోయేటువంటి మామాన్మగడే మేనమామ కూతురా మణికదవం తాళ్తిరవాయ్ మణికదవం రత్నముల యొక్క రత్నాలు తాపినటువంటి తాళ్ గడియను తెరవాయ్ తెరవ తెరవాలి అని చెప్పగా నిద్రిస్తున్నటువంటి కుమార్తెని చూసి బదులు చెప్పకుండా ఉన్నటువంటి ఆమెని ఎందుకని తల్లి అడుగుతోంది. అడిగితే బయట నుండేటువంటి వాళ్ళు దానిని విని మామీ ఓ మేనత్త అవళై ఆమె ఎజుప్పీరో ఆమెను లేపకూడదా? ఇంకా లేవకుండా ఉండడాన్ని చూసి ఉన్మగళ్ తానుమయో నీ కూతురు ఏమైనా మూగదా అండ్రి లేదా అలా కాకుండా చెవిడో చెమిటిదా అనందలో ఇప్పుడే నిద్రించిందా లేక మందిర పట్టాళో మంత్రింపబడినదా? అంటే మా అమ్మాయి లేవడానికి ఇవేమీ సరిపోవటం లేదు, మీరు నామ సంకీర్తనం చెయ్యండి, ఇంతవరకు నామ సంకీర్తనం చేసుకుని అలా నిద్రపోయింది ఆమె అంటే నామ సంకీర్తనం చెయ్యండి అని ఆ తల్లి కోరగా మా మాయన్ మాధవన్ వైగుందన్ ఎండ్రెండ్రు నామం పలవున్నవిన్రు. మా అనేకములైనటువంటి మాయన్ ఆశ్చర్యకరమైనటువంటి గుణ చేష్టితములు కలిగినటువంటి వాడిని, మాధవన్ లక్ష్మీపతి అయినటువంటి వాడిని, వైగుంధన్ శ్రీవైకుంఠ నాథుడు అని వైకుంఠనాథుడా అని ఎండ్రెండ్రు అని అని ఇట్లా నామం పలవం ఆయన యొక్క అనంతమైనటువంటి తిరునామాల్ని నామాల్ని నవిన్రు చెప్పేము మామీర్ అవళయ్యഴുప్పిరో అంటున్నారు. తూమణి మాడత్తు సుత్తుం విళక్కెరియా. కృష్ణుడు రావాలనుకుంటే ఆయనే వస్తాడు అనుకొని తాను వెళ్ళడానికి ఇష్టపడకుండా నిద్రిస్తోంది ఇవాటి గోపిక. అట్లాంటి భరోసా, అధ్యవసాయం అంటాం దీన్ని. అలాంటి భరోసా కలిగినటువంటి ఒకానొక గోపికని మేల్కొలుపుతున్నారు ఆండాళ్. స్వరూపానికి అనురూపంగా స్వరూపాన్ని తెలుసుకొని అనుభవించటమే ఆయన యొక్క పని. అందుచేత తత్తస్య సదృశం భవేత్ అని ఆయనకి అది తగి ఉన్నటువంటిది. ఎవరికి ఏమి కావాలో ఎప్పుడు రావాలో ఆయనకు తెలుసు. ఆయన వస్తాడు. ఆయన వస్తాడు అని శేషి అయినటువంటి వాడు తన శేషభూతలని అనుభవించడం ఆయనకి పని, ఉద్యోగం. అందుచేత అట్లాంటి అధ్యవసాయం కలిగినటువంటిది ఈమె. ఆయనే వచ్చి మనని రక్షిస్తాడు, మన యొక్క ఈ కైంకర్యాల్ని స్వీకరిస్తాడు, ఆయన ఆనందిస్తాడు అని నిద్రించుంది ఈనాటి గోపిక. అలాగే నిద్రించినటువంటి ఆమె ఎలా నిద్రించింది? తూమణి మాడత్తు సుత్తం విళక్కిరియా, దోషము లేనటువంటి రత్నాల చేత చెక్కబడినటువంటి గృహములు. ఆ ఊళ్ళో ఉండేటువంటి ఇళ్ళన్నీ రత్నాలు తాపినటువంటి భవనాలేంట. అందుచేత ఆ రత్నాలు తాపినటువంటి తువళి తూమణి తువళి తూమణి మాడం తులవిల్లి మంగళం అంటారు ఆళ్వార్. నిర్దుష్టములైనటువంటి శ్లాఘ్యములైనటువంటి రత్న ఖచ్చితమైనటువంటి నిర్మాణం కలిగినటువంటి భవనాలు అక్కడ ఉన్నాయి. అట్లాంటి వాటిని శ్రేష్టములైనటువంటి మణుల చేత నిర్మింపబడినటువంటి గృహములు. అంటే సంసార సంబంధం ఉండి ఉండి పోయినట్టి ముక్తులకి, ఎప్పుడూ సంసార సంబంధం లేనటువంటి నిత్యులకి ఎలాగుంటుందో తారతమ్యం ఎలాగుంటుందో అలాగా ఉన్నాయి. మామూలుగా అయితే ప్రకృతి సంబంధం చేత ఉండేటువంటి వాళ్ళ యొక్క తీరు వేరు. ఈమె అలా కాకుండా ఒకనాడు ఉండి ఇప్పుడు పోయినటువంటిది. అది పరిశుద్ధమైనటువంటి, ఎప్పుడు సంసార గంధం అంటనటువంటిది. అట్లాంటి నిత్యుల లాంటి ఆ భగవదేకోపాయ నిష్ఠ నిష్ఠులైనటువంటి వాళ్ళ యొక్క స్థితి ఇలా ఉంటుంది అని అధ్యవసాయం కలిగినటువంటి వాళ్ళ, తదేకోపాయ నిష్ఠ కలిగినటువంటి వాళ్ళ యొక్క స్థితి ఇలా ఉంటుంది అని చెప్పడం కోసమని తూ మణిమాడం. మణి ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది, ఎప్పుడూ దానికి విలువ ఉంటూనే ఉంటుంది, పరిశుద్ధమయ్యే ఉంటుంది మణి. అలాంటి మణి తూమణి మాడం, అట్లాంటి భవనంలో ఉన్నటువంటిది. సుత్తుం విళక్కెరియా, చుట్టూ దీపాలు వెలగగా, మాణిక్యం మాణిక్యాల యొక్క కాంతి చేత పగటిలాకే ప్రకాశం కలిగినటువంటిది. పగటిపూట వేరే పట్ట దీపాలు పెట్టక్కర్లేదు కదా, అలాగా మంగళార్థం పెట్టినటువంటి దీపాలు ఇవి. దీపం అనేటువంటిది మంగళార్థం దాన్ని సమర్పిస్తాం. అంచేత మంగళ దీపం, మంగళదీపం కలిగినటువంటి మంగళదీపములు సుత్తుం విళక్కెరియా. కృష్ణుడు వస్తే తన చేతిని పట్టుకొని సంచరిస్తూ ఆ ఆ ప్రదేశమంతా ఆ ఉండడం కోసమని ఆయన పడకలు ఏర్పరచి దీపాలు ఏర్పరచి ఉంచింది, ఆయన వస్తాడని. అంచేత తూమణి మాడత్తు సుత్తుం విళక్కెరియ, ఇంకా తూపంకమഴ తుయిలనమేళ్ కణ్వళరుం. ధూపాలు బయట నిల్చున్నటువంటి వాళ్ళకి ఈ లోపల ఉండేటువంటి దీపాల వెలుగు ఎలా కనిపించిందండి తెలిసింది అంటే ఇవి ఆ మాణిక్యంతో కూడినటువంటివి కదండి, మణులతో కూడినటువంటిది కదండి. అంచేత బయట నిలబడి ఉన్నా లోపల ఉండేటువంటి వస్తువులేదో విషయం ఏదో వీడికి తెలుస్తోంది, ప్రకాశం ట్రాన్స్పరెంట్ గా ఉందన్నమాట, అంతా తెలిసి వచ్చేటట్టుగా. అంతేకాకుండా ఆ సందుల నుంచి రంధ్రాల నుంచి ధూపం ధూపములు పరిమళిస్తున్నాయి. ధూపం కమషా, ధూపములు పొగ కంటికి కనపడకుండా పరిమళం కనిపిస్తుంది, వీళ్ళకి తెలుస్తుంది. బయటకి బయట పరిమళం వచ్చింది బయటకి. అది వచ్చేసరికి సీరుత్త వగిర్పుగై అంటారు ఆళ్వారు. అంటే పరిమళం కలిగినటువంటి ఆ ధూపం మొదలైనటువంటివి అవి బాధిస్తున్నాయి. ఇలాగ చెప్పినట్టుగా మాచే సహింపలేనటువంటి పరిమళం నీ చేత ఎలా సహింపబడుతోంది? పరమాత్మతో కూడితే అప్పుడు పరిమళం.
కాకుండా మేమందరం బయటనుంటే నువ్వు పరిమళాలని భోగాలని, పరిమళం అంటే భోగాన్ని అనుభవించడం కదా, భోగం అనుభవించడం నీకు ఎలాగా అది సహింపబడుతోంది నీకమ్మా అని తుయిలనమేల్ కణ్వళరు. అంతేకాకుండా దీపాల కాంతులలో ధూపాల పరిమళాలలో నువ్వు నిద్రిస్తున్నావు. అది కూడా తుయిలనమేల్ కణ్వళరు హంసతూలిక తన్పం మీద సౌగంధ్యం కలిగినది, ధావళ్యం కలిగినటువంటి, మార్దవం కలిగినటువంటి ఆ లక్షణాలు కలిగినటువంటి మెత్తనైనటువంటి పడక మీద నిద్రిస్తున్నావు. కృష్ణ విరహాన్ని శమింపచేసేటువంటి పడక యందు నిద్రిస్తున్నావు నువ్వు. మాకు మంచి పుష్పశయ్య ఉన్నా అది మాకు సహించలేనిటువంటిదిగా ఉన్నది మాకు. అలాంటిది నీకు ఈ పడక అనుకూలమై ఉంది నీకు అని ఎలాగ నిద్రపడుతుందమ్మాయి నీకు అనేసరికి ఏమైనా నిద్ర లేవకపోయేసరికి మామాన్ మగళే మణిక్కదవం తాళ్తిరవాయ్, మేనమామ కూతురా అని స్వామినిగాను సకురాలుగాను అనుభవించడమే కాకుండా ప్రకృతి సంబంధం చేత కూడా ఆండాళ్ళు అనుభవిస్తున్నారు. మామాన్ మగళే అని ఇచ్చిపుచ్చుకోవడానికి విడవ లేనటువంటి సంబంధాన్ని ఇక్కడ తెలుపుతున్నారు. చేత గొల్లపల్లెలో ఉండే వాళ్ళతో ఉండేటువంటి వాళ్ళ యొక్క శరీర సంభం సంబంధం తనకు ఉజ్జీవన హేతువని భావించి మామాన్మగళే అంటోంది. ఆయనతో ఉండేటువంటి ఆ గొల్లపల్లెలో ఉండేటువంటి ప్రతి అణువు మనకి సంబంధం కలిగినటువంటిదే అని భగవత్ సంబంధులకు అంత శ్లాఘ్యమైనట్టుగా ఆ మామాన్మగళే అని ఆమెతో ఉండేటువంటి సంబంధం ఆ మామ కూతురా అని చెప్తోంది ప్రకృతి సంబంధం కూడా. మణికదవం తాళ్తిరవాయ్, మణుల తలుపుల యొక్క గడియను తెరువుమా అని. మీరే వచ్చి తెరుచుకొని లోపలికి రండి అంటే అందామె. అనేసరికి మాణిక్కదవం కదా, మాణిక్యం చేత మాణిక్యాల కాంతి చేత ఇది తలుపేదో గడి ఏదో తెలియకుండా ఉంది, అందుచేత నువ్వే వచ్చి తెరవాలి అని. మన యొక్క ఆ ఆ గడియ తెరవాలంటే జ్ఞానులైనటువంటి వాళ్ళు, ఉపాయనిష్ఠులైనటువంటి వాళ్ళే తెరవాలి, నువ్వే వచ్చి తెరవాలి అని వాళ్ళు పిలుస్తుండగా వాళ్ళు బయట నుంచి వాళ్ళంతా పిలుస్తున్నారమ్మాయి, నువ్వు మాట్లాడకుండా పడుకున్నావేంటే అని తల్లి అడిగేసరికి బయట నించున్నటువంటి వాళ్ళకి ఆ తల్లి మాటలు వినిపించి వీరికి ఆ మాటలు వినడంతోనే మామీర్ అవళయ్యజుప్పీరో ఉన్మగళ్తానుమయో, మామీర్ మేనత్త ఆమెను లేపండి అంటున్నారు. ఆమె తల్లి అని ఆమెతో గల సంబంధాన్ని ఆ ఈమె మామామ్మగళి అన్నారు కదా, అంచేత ఈమె కూతురు ఇప్పుడు మేనత్త కూతురుగా, మేనమామ కూతురుగా మేనత్త అని ఆ సంబంధాన్ని కలుపుకుంటున్నారు. ఇంకా లేచి రాకపోయేసరికి పెరిగి ప్రాణం విసిగి ఉన్మగళ్తానుమయో అంది చెవిడో, ఉన్మగళ్తానుమయో నీ కుమార్తె మూగదా అన్నారు. వ్యవహరించడానికి తగినది కాదా అంటున్నారు. లేదా అందిచెవిడో, అది కాక అయితే మూగదైతే మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు, వచ్చి తలుపు తీయచ్చు కదా, మా మాట వినపడటం లేదా ఆమెకి చెమిటిదా? మూగదైనా విని తలుపు తీయచ్చు, దానికి పైన చెవులో రంధ్రం కాని లేదా చెవుడా అని మాట మా మాట వినకుండా పరధ్యానంలో ఉందా? అనందలో బడలికని పొందినటువంటిదా? చాలా కాలంగా ఎందువలన వచ్చింది ఈ బడలిక? చిరకాలం కృష్ణానుభవం ఉనర్చి ఆ పడక మీద నిద్రించి ఉందా? ఇప్పుడే పడు నిద్రించిందా? ఏమం పెరుంతుయిల్ మందిర పట్టాళో, రక్షకంగా లేదా ఆమె ఆ సుఖానుభవానికి రక్షకంగా నిద్ర వచ్చేటట్టుగా ఏమైనా మంత్రం మంత్రింపబడిందా? మత్తుమందు చల్లినదా? ఏమం పెరుంతుయల్ మందిర పట్టాడో అంటే రక్షకం లేక కావలి అని, నిద్ర నుంచి లేవకుండా ఉండేటట్టుగా ఏవైనా కాపలా పెట్టారా? చాలాసేపు నిద్రపోయినట్లు మంత్రించారా అంటున్నారు. మయ్యలేత్తి మయక్క ముఖం మాయ మందిరందాంకొలో అంటుంది ఆండాళ్ నాచ్యార్ తిరుమొళిలో. పిచ్చెక్కి జ్ఞానం పోవడానికి కోసమని నీ యొక్క ముఖం అనేటువంటి ఒక మంత్రించినటువంటి పొడి అన్నట్లుగా మంత్రించినటువంటి ఒక పొడిని నైనా జల్లేరా మత్తు మందుని అని అనేసరికి ఆమె మేల్కొనడానికి, అమ్మాయి ఇలాగైతే మీరు ఎంత చెప్పినా ఈమె లేవదు, స్వామి యొక్క సంకీర్తనాన్ని చెయ్యండర్రా, చేస్తే ఆమె లేస్తుంది అని తల్లి అనేసరికి ఆ మేము చెప్పేటువంటి తిరుమా తిరునామాలు అనేకాలు కదా, ఇప్పుడు ఇప్పటి వరకు మేము కీర్తించాం కదా అంటే అవి ఇంకా ఏమి అంటే చెప్తున్నారు. మామాయన్ మాధవన్ వైగుండం ఎన్రెన్రు నామం పలవున్న విన్రు. మామాయన్ అనేకమైనటువంటి ఆశ్చర్యగుణ చేష్టితముల చేత అబలలైనటువంటి పిల్లలని ఆకర్షించేటువంటి వాడు మా మాయన్.
అని. మాధవన్ లక్ష్మీ వల్లభుడు, దానికి మూలం ఏంటి? శ్రీదేవికి పతి ఆయన. ఈ ఆశ్చర్యకరమైనటువంటి గుణములు చేష్టితములు కలవాడవటానికి కారణమేమిటి? ఆయన లక్ష్మీ వల్లభుడు అవడం వలన. ఆ లక్ష్మీ వల్లభుడు ఆయనకి సౌలభ్యంగా గురుకుల వాసము వచ్చినటువంటి ఈమె వైగుందన్ వైకుంఠుడు ఆయన శ్రీయప్పతి అవడం చేత వచ్చిన అతిశయానికి తగ్గినటువంటి విలక్షణమైనటువంటి దేశం ఆ వైకుంఠం. ఆ వైకుంఠంలో నిలచి నివాసం కలిగినటువంటి వాడు, అట్లాంటి గొప్ప అతిశయము కలిగినటువంటి వాడు సుమా. గోపకన్యలకు సులభుడైనటువంటి వాడు ఈయన. సాక్షాత్తు ఇంత అతిశయం కలిగినటువంటి ఆశ్చర్యకర గుణ చేష్టితములు కలిగినటువంటి వాడు, గుణములు కలిగినటువంటి వాడు, సాక్షాత్తు లక్ష్మీవల్లభుడు. శ్రీ శ్రీశ్చతే పత్నిశ్చ అని, ఆ హ్రీశ్చతే పత్ని అని ఆయన లక్ష్మీ వల్లభుడైనటువంటి వాడు, వైకుంఠ నిలయుడైనటువంటి వాడు అయినటువంటి ఆయన అతిశయానికి మూలభూతములైనటువంటి తిరునామాల్ని, సౌలభ్యానికి మూలభూతమైనటువంటి తిరునామాల్ని, ఈ రెండిటికి హేతుభూతమైనటువంటి శ్రేయపతిత్వాన్ని వాచకంగా ఉండేటువంటి తిరునామాల్ని ఇవన్నీ కలిసి కలిపి ఒక సహస్రనామ గ్రంథానికి తగినట్టుగా ఉంటుంది. అట్లాంటి తిరునామాన్ని మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెండు దేవో నామ సహస్రమానని కదా, అంచేత ఒకటి రెండు అని కాదు, ఆ అనంతమైనటువంటి నామముల్ని కీర్తిస్తున్నాం. అలాంటి నామం పలవున్నవిండ్రు మామీరవడయ్యజుప్పీరో అంటున్నారు. తూమణి మాడత్తూ మణిమంటపం, భగవంతునికి ఈ ప్రకృతి బంధం లేకుండా ఉండేటువంటి వాడు, ఆయనతో తదేకోపాయ నిష్ట కలిగినటువంటి వాళ్ళకి అప్రాకృతమైనటువంటి పంచోపనిషన్మయమైనటువంటి దివ్యమంగళ విగ్రహంలో ఏ సుత్తుం విళక్కెరియా జ్ఞానదీపం అంతటా ప్రకాశించేట స్వరూపం వికాసించడం, స్వ స్వరూ స్వస్వరూప ఆవిర్భావం కలిగినటువంటి తూపంకమజా అనుష్ఠాన శ్రేష్టమై ఉండేటువంటి తుయిలణమే కణ్వళరు భగవదేకోపాయ ఏకోపాయత్వ అధ్యవసాయ లో నిష్ట కలిగినటువంటి ఆమె మామాన్మగళే స్వామి అయినటువంటి పరమాత్మ చేత పుత్రునిగా అభిమానింపబడేటువంటి అనన్యార్హులైనటువంటి భాగవతులు వీరు. అలా భాగవతులారా, మణికదవం మీ యొక్క అనుభవానికి విరోధి అయినటువంటిదేది? భగవద్ అనుభవానికి విరోధి దేహము, ఆత్మ, ఈ రెండింటిలోనూ కలిగినటువంటి మమకారాన్ని పోగొట్టమ్మా. మణికదవంతాళ్తిరాయ్, మా యొక్క అజ్ఞానాన్ని, ఆ అహంకార మమకారాల్ని పోగొట్టు అని. లేక మీ అనుభవానికి విరోధమైనటువంటి భగవత్ సౌందర్యంలో భక్తి, భగవద్భక్తి యందు మమకారాన్ని తొలగింపు అంటున్నారు. వీళ్ళు ఇలా చెప్పినా కానీ ఈ అధికారి మాట్లాడకుండడం చేత ఈ అధికారి యొక్క అనన్యోపాయత్వ స్వరూప జ్ఞానం అనేటువంటి తల్లి ఉంది కదా, ఆమె తల్లి అనన్యోపాయత్వ స్వరూప జ్ఞానం. వాళ్ళు ఇలా పిలిచేసరికి నీవు మాట్లాడకుండా ఉన్నావేంటమ్మాయి అని ఆమెని అనేసరికి మామీ అవళై యజుప్పీరో, స్వామిని అయినటువంటి వారా సొత్తుగా ఉండేటువంటి వాళ్ళ వాళ్ళని లేపుతారు అని తనకు అనన్యోపాయత్వ జ్ఞానం కలిగిన తర్వాత కదా తదేకోపాయత్వ అధ్యవసాయం కలిగేటువంటిది. అందుచేత ఆ ఆనందలో ప్రత్యేక ప్రత్యేకంగా వాక్కు మొదలైనటువంటి ఇంద్రియాలు భగవద్ విషయంలో ఈడుపడి ఉండటం చేత ఒక కార్యమందు శక్తి కలిగి కలిగినటువంటిది కాకపోవటం వలన ఏమ పెరుందియల్ మందిర పట్టాడో అంటున్నారు. స్వప్రవృత్తి ఉపాయ విరోధి అవటం చేత అందులో అన్వయం లేకుండా లేకుండా ఉండేటట్లుగా ఆటంకపరిచి ఉంచినటువంటి వాళ్ళు కదా. అంచేత నమపదం అడ్డగించిందా అంటే నేను ఆయన గొప్పవాడు, నేను తక్కువ వాడిని, కింకరుణ్ణి, అంద అన్న ధర్మనిష్టోస్మి నచాత్మవేది న భక్తివాన్ తచ్చరణారవిందేని ఆకించన్యం ఉపాయ వైలక్షణ్యం ఇతర ప్రవృత్తి యందు అన్వయింపకుండా ఉండేటట్టుగా మోహింపచేసినదా ఇది. ఏమ పెరుందియల్ మందిర పట్టాడో మామాయన్, మామాయన్ అత్యంత సులభుడైనటువంటి వాడు, సాక్షాత్తు స్వామి నారాయణుడు ఇక్కడ అవతరించినటువంటి వాడు, ఆశ్చర్యకర గుణ చేష్టితములు కలిగినటువంటి వాడు. మాధవన్ దీనికి గురు గురుకులవాసం చేసినటువంటి స్థలం. వైగుందన్ ఈ సౌలభ్యం గుణమవడానికి తగినటువంటి పరత్వం కలిగినటువంటి వాడు పరమాత్మ అని ఎన్రు ఎన్రు అని అని నవీన్రోం మామీ అవళయ్యయుప్పీరో స్వార్థ ప్రవృత్తి ఉపాయ విరోధి అని, పరార్థ ప్రవృత్తి ఉపాయ అనుకూలమని తెలియపరిచి అవళై ఎഴുప్పీరో ఉపాధ్యాస అవసాయ నిష్ఠులను మేల్కొల్పుతున్నారు ఇవాటి రోజున ఆండాళ్. ఏకోపా తదేకోపాయత్త నిష్ఠురాలైనటువంటి గోపికలని పరమాత్మే తన దగ్గరికి వస్తాడు. ఆయన వచ్చేంత వరకు ఏ రకమైనటువంటి స్వాతంత్ర్యం పనికిరాదు. భగవంతుని యందు అధ్యవసాయం కలిగినటువంటి వారు ఆయనే వచ్చి మనల్ని రక్షిస్తాడు. కానీ మనం ఆయనకు మన రక్షణలో స్వరక్షణే స్వాన్వయం పనికిరాదు అని మన రక్షణలో మనం అన్వయించకూడదు అనేటువంటి ఆ స్వభావం కలిగినటువంటి ఒక గోపికని ఇవాటి రోజున మేల్కొల్పుతున్నారు ఆండాళ్. తూమణి మాడత్తు సుత్తం విళక్కెరియ తూపంకమழ துயிலனமே கண் வளரும் மமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள் தானுமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமம் பெருந்துயில் மந்திரப்பட்டாடோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்று ஏலோரெம்பாவாய். கர்க்கடே பூர்வ பல்குண்யாம் துளசீகானனோத்பவாம் பாண்யே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீம். நீலாதுங்கஸ்தனகிரிதடீ சுப்தமுத்போத்ய கிருஷ்ணம் பாரார்த்தியம் ஸ்வம் ஸ்ருதிசதசிரசித்தமத்யாபயந்தி. ஸ்வோச்சிஷ்டாயாம் ஸ்ருதி நிகடிதம் யா பலாத்கிருத்ய புங்க்தே கோதா தஸ்யை நம இதமிதம் பூயயே வாஸ்து பூயः. ஸ்வஸ்தி பிரஜாப்யः பரிபாலயந்தாம் நியாயேன மார்கேண மஹீம் மகீஷாः. கோபிராமணேभ्यः சுபமஸ்து நித்யம். லோகாः సమస్తాः సుఖినో భవంతు. ఓం అస్మద్గురుభ్యో నమః.